చేసుకుంటే మనకి ఇంటర్నల్ అసెస్ అయింది అన్నారు సార్. ఎక్స్టర్నల్ అసెస్కి మనం వెళ్ళడానికి కన్వీనియంట్ ఉంటుంది సార్. అయితే ఏంటంటే సార్, మాకు కొంచెం ఈ ఎన్సీ కొంచెం ఇంప్రూవ్ కావాలంటే మాకు
మాట్లాడు. Aarogyasri total admissions 458.
అవును.
What is Antara?
అంతరా అంటే ఇది sir, family planning sir.
Contraceptive injection.
Contraceptive sir. Injection, injectable contraceptive sir. IUCD IUCD కాకుండా ఇంజెక్టబుల్.
టీ హబ్ గ్రాడ్యువల్గా పెరుగుతుంది, మళ్ళీ తగ్గిపోతాను నేను.
సార్ అంటే అదే సార్, అప్పుడు మనకి నవంబర్, డిసెంబర్, అక్టోబర్కు ఫీవర్ సీజన్ ఉండే సార్.
ఇక్కడ పెరిగినాయి మంచిగా ఇక్కడ.
అది అప్పుడు చాలా ఆల్మోస్ట్ 400 to 500 OP వచ్చింది sir. Dengue cases, chikungunya cases detect అయ్యాయి సార్. ఆ టైం సార్.
ఇది మీరు కూడా టీ హబ్లో are using it to the core, అంటే getting all the investigations are getting రెగ్యులర్గా?
అదే సార్, ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తాం సార్ మనం కూడా.
అది కాదు కావాల్సింది, పేషెంట్కి మంచి వర్కప్ చేపిస్తున్నారు లేదా?
అదే సార్, యూస్ఫుల్ సార్, చాలా యూస్ఫుల్ సార్. ఇంకోటి సార్, మనకి మీరు చెప్పారు కదా సార్, డిఎంహెచ్ఓ సార్, సిబిపి మెషిన్ కూడా వచ్చింది సార్. సిబిపి మెషిన్ కూడా వచ్చింది.
ఓకే.
అది కూడా సార్ స్టేషనరీ వీటి వీటికి కొంచెం రిపేర్స్ ఉన్నాయి సార్. అయితే ఓల్డ్ బిల్డింగ్లో కొన్ని వాష్రూమ్స్ రిపేర్స్, ప్లంబింగ్ వర్క్స్ అవి కొంచెం ఉండే సార్. అవి కూడా చేయించాం సార్. మొన్న ఒక ఏసీ తీసుకుంటామని చెప్పాను కదా సార్, స్టోర్కి, ఫార్మసీ స్టోర్లో ఒక ఏసీ తీసుకున్నాం సార్. అది కూడా తప్పేనా బాబు?
ఇది కూడా మళ్ళీ తప్పే.
ఇవన్నీ లెక్కలు చేపించాను.
ఏ పైన
ఇంకో అబ్బాయి సార్. ఈ టోటల్
వాడి ఇచ్చినావు, అన్ని తప్పు లెక్కలే.
శాంక్షన్ కావాలి సార్, కానీ మనకి 225 శాంక్షన్ అయింది సార్. మిగతాది మళ్ళీ నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత క్వార్టర్లో రిలీజ్ చేస్తాము అన్నారు సార్. ఆఫీస్కి కాల్ చేశాను సార్. అయితే ఇవి మనం ఎక్స్పెండిచర్ చేసింది సార్. ఓపీ అయిపోయిన ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా మనకి లేకుండే సార్, అప్పుడు తెప్పించాము సార్. ఒకటి ఎక్స్రే మిషన్ కూడా స్టార్ట్ చేసాము.
So emergency drugs, you have specific medical shop you buy or you can buy from anywhere మీరు?
అంటే మనం కొటేషన్స్ తీసుకోవాలి సార్. కొటేషన్స్ తీసుకొని లీస్ట్ ప్రైస్ మనము తీసుకుంటాం సార్. తీసుకొని వాళ్ళ నుండి తీసుకుంటాం సార్ మనకి మెయిన్గా.
లీస్ట్ ప్రైస్ తీసుకుంటారు. ఆ మేకర్ ఎవరు ఇస్తారు? Which company is it? Is it good one or not? ఎన్ని ఇస్తారు మీకు?
అంటే ఇక మనం చూసుకోవాలంటే అంటే మనము అంటే స్టాండర్డ్ కంపెనీవే తీసుకుంటాం sir.
షూర్ కదా?
Sure sir, no issue. మనకి హెపటైటిస్ బి, ఇవి కూడా మంచి హెపా కార్డ్ ఇట్లాంటివి, ఇమ్యూనో కార్డ్ అట్లాంటివే తీసుకుంటున్నాం సార్. అయితే ఇవి కూడా ఏంటంటే ఇవి మనకి మెయిన్గా సర్జరీకి అవసరం ఉన్నవి డ్రగ్స్ లేవు సార్ మనకి. మిగతా జనరల్ డ్రగ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి సార్, నో ఇష్యూ. సో అవి మనం చేసుకున్నాం సార్. ఇంకోటి సార్, డయాలసిస్కి ఆ మధ్య కొన్ని రోజులు ఎరిథ్రోపాయిటిన్ ఇంజెక్షన్స్ రాలేదు సార్. అవి కూడా కొన్ని పర్చేస్ చేసాం సార్. సో అది కూడా అవన్నీ ఉన్నాయి సార్. తర్వాత స్టేషనరీ తీసుకున్నాం సార్. అయితే ఎక్స్రే మెషిన్ ఉంది సార్, మనకి ఫిల్మ్స్ కొన్నే వచ్చాయి. సో ఒకటి ప్రింటర్ తీసుకున్నాం సార్, మనము పేపర్ మీద కూడా ప్రింట్ తీసి ఇవ్వడానికి కన్వీనియంట్గా ఉంటుంది అనేసి ఇట్లా తీసుకున్నాం సార్. సో ఇంత ఖర్చు చేసాం సార్. అయితే అది ఎస్ఎన్ఏ అకౌంట్ సార్, బ్యాక్ వెళ్ళిపోయినాయి అన్నారు సార్ అమౌంట్. సో మనం అయితే ఖర్చు పెట్టేసినాం సార్. అవి ఆ రోజు మీకు కాల్ చేశాను కదా సార్.
పెట్టేసుకోండి.
పెట్టేసినాం సార్.
బ్యాక్ పోయిన డబ్బులు
అంటే ఎవరైతే చెయ్యకపోతే పిఎఫ్ఎంఎస్ చేయని వాళ్ళకు అవి వెళ్ళాయి సార్. కాకపోతే మనకి నో ఇష్యూ, మనం పెట్టేసినాం సార్.
మరి మీరు పెట్టేశారు మీరు. Very good.
అంటే అప్పుడు మీరు లేకుండా so అది సార్.
Very good. No, no, no problem, no problem.
అయితే ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఇది హెచ్డిఎస్లో మనం ఖర్చు చేసేసినాయి సార్. అయితే మనకి ఇంకా ఒకటి కొన్ని అంటే మేము సిటీజీ మెషిన్ నార్మల్ డెలివరీస్కి ఇంప్రూవ్ చేయడానికి అది కూడా ఒకటి ఉంటే బాగుంటుంది సార్. అది కూడా చూసాం సార్. అయితే ఇంకోటి థియేటర్లో కాటరీ ఉంది సార్, అది రిపేర్లో ఉంది సార్. అది కాటరీ మెషిన్ ఒకటి కూడా తీసుకుందామని అనుకుంటున్నాం సార్. ఒకటి ఉంది కానీ అది రావట్లేదు sir. Cautery machine working already repair చేయించినాం కానీ అది వర్క్ కావట్లేదు సార్. అది కొంచెం ఏదన్నా sections
So why those guys don't come back and do O&M చేయరా వాళ్ళు?
అంటే అది చాలా లాంగ్ బ్యాక్ సార్.
మెయింటెనెన్స్ చేయరా వాళ్ళు? ఓకే.
అది వారంటీ పీరియడ్ కూడా అయిపోయింది సార్. అయితే బయటకు వెళ్ళి కూడా మనం తెప్పించి చేపించినా కానీ చేపించినంతసేపే ఉంది, తర్వాత అది రావట్లేదు సార్. అది ఒకటి సార్. ఇంకోటి ఇది మన ఎక్స్రే సిఆర్ రూమ్కి ఏసీ లేదు సార్. సో లాంగ్ రన్లో అది పాడైపోతుంది, దానికి ఒకటి తీసుకోవాలి సార్. అయితే ఇంకోటి ఫార్మసీలో పెద్ద మెయిన్ స్టోర్ ఉంది సార్, అందులో ఒకటి తీసుకున్నాం. ఇంకొకటి అవైలబుల్ ఉంటే బాగుంటుంది సార్. ఎందుకంటే డ్రగ్స్ అయితే మనకి చాలా వచ్చినాయి సార్. అంటే మనం మెయింటెనెన్స్ పెడుతున్నాం సార్, ఖర్చు అంటే కాకుండా పాడు కాకుండా అదొకటి కావాలి సార్. అయితే ఏంటంటే సార్, మనకి బయట పార్కింగ్ ప్లస్ ఫార్మసీ సార్కి కాల్ చేశాను కానీ
కమిషనర్ వచ్చిందా? ఓకే.
ఆర్ఓ ప్లాంట్ అని అట్లా ఉంటే మనం బయటకు వెళ్ళి పర్చేస్ చేసే అవసరం ఉండదు సార్. పేషెంట్ అన్నారు కదా, సో
What's price RO plant పెట్టేసి
అంటే మీరు ఆ రోజు ఇనాగ్రేట్ కూడా చేశారు సార్, ఇనాగ్రేట్ కూడా
కాదు, ఆరో ప్లాంట్ దేంట్లో పెట్టినా మనం మర్చిపోయినా.
సార్, ఆర్ఓ ప్లాంట్ అది ఒక చిన్న ఎస్టిమేషన్ ప్రాబ్లం వల్ల అయింది సార్. ఒక 10 డేస్లో అయిపోతుంది. మోహన్ రెడ్డి ఇంజనీర్ అయిపోతుంది సార్.
ఎండాకాలం కూడా అయిపోతుందా?
వారం రోజులు
అడ్వర్టైజ్మెంట్ చేస్తావు. You have to do it for national. నేను చెప్తాను ఎట్లుంటుందో, వాళ్ళ పని ఎట్లుంటుందో చెప్తాను. వాళ్ళు చారాన్ని ఇచ్చి 100 రూపాయలు మన దగ్గర తీసుకుంటారు, తెలుసా నీకు? వాళ్ళు చారాన్ని ఇస్తారు అంతే, 100 రూపాయల పని స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటారు. నా స్టేట్ గవర్నమెంట్ లేదు, అయినా కూడా నా స్టేట్ గవర్నమెంట్ కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. నీకు అర్థమైందా? 50 కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టినాం మనం. వాడు రూపాయి ఇచ్చే 10 రూపాయలకి అడ్వర్టైజ్మెంట్ అంతా నువ్వు చేస్తున్నావు. నువ్వు బిల్డింగ్ మీద అడ్వర్టైజ్మెంట్ చేయాలి. ఇప్పుడు చేసావా? చేసినా పోస్టర్ ఎక్కడన్నా?
ఎందుకు చేయలేదు సార్? చేసినాం సార్. ఫస్ట్ మన Sir.
Water connection ఉంటుంది. మిషన్ భగీరథ పైప్ లైన్ లేదు. సో వీళ్ళకి గ్రౌండ్ వాటర్ ఆల్రెడీ పడిపోతున్నారు. పైప్ లైన్ ఉంటుంది, జస్ట్ మనం కనెక్షన్ ఎమర్జెన్సీ బేసిస్ okay
No, అంటే మాకు sump కూడా ఉంది సార్. సో అందులో
Okay, that right.
అన్న This is connection also easy, చిన్న.
Yes sir, no.
Right, thank you, thank you. So sir, అది అయిపోయింది అన్నట్టు. ఓకేమా?
సార్ ఇంకోటి సార్, వెనకాల కాంపౌండ్ వాళ్ళు కొంచెము అది ఓల్డ్ ట్రీ ఉండే సార్. అది పక్క వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు, అది పడిపోయింది సార్. అది కూడా కావాలి అని ఇంతకుముందు పెట్టాం సార్. 2 మంత్స్ అవుతుంది. టెండర్స్ అది టీపీఓ వాళ్ళని అడిగితే ఒక టెండర్స్ ఏదో కాల్ ఫర్ చేస్తాము అన్నారు సార్. అది ఇంకా ప్రోగ్రెస్ కాలేదు సార్.
31st నాకు మార్చ్ అయితే క్లియర్ ఉంటుంది.
నో ఇష్యూ సార్, ఏ పర్లేదు సార్. మళ్ళీ నేను లెటర్స్ కమ్యూనికేట్ చేస్తాను సార్. ఈ మిషన్
ఓకే.
నాకు కంప్లీట్ చేయాలి.
భగీరథది కాంపౌండ్.
మిషన్ భగీరథ అయితే మీకు ఎక్కువ కంప్లీట్ చేస్తాను. నేను బిజీ ఉంటే ఉంటాను, Okay
No.
No sir, 2-3 days అయినా సార్.
రైట్.
అదొకటి సార్, అది కాంపౌండ్ వాళ్ళు ఒకటి సార్. నేను మళ్ళీ లెటర్స్ ఆల్రెడీ పెట్టాను సార్. ఇంకోటి కూడా మళ్ళీ కమ్యూనికేట్ చేస్తాను సార్.
అంటే మేడం సోషల్ మీడియా పోస్ట్
అంటే ఏంటంటే సార్, కొంచెము మన ఫెసిలిటీ బాగుంది సార్, కొంచెము చదువుకున్న వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు స్పెషల్ రూమ్స్ అడుగుతున్నారు సార్. అందరికీ నమస్కారం. ఇవాళ మనం కోరుట్ల గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో HDS meeting, hospital development society మీటింగ్ని కండక్ట్ చేసుకుంటున్నాము. మనకి హెచ్డిఎస్ మీటింగ్కి చైర్మన్ అయిన డాక్టర్ కల్వకుంట సంజయ్ సార్ గారు వచ్చారు. Thank you sir. తర్వాత మనకి ఈ మీటింగ్కి వచ్చిన మున్సిపల్ కమిషనర్ సార్, తర్వాత ఎంఆర్ఓ సార్, తర్వాత ఎంపీడీఓ సార్కి, మళ్ళీ మా తోటి కొలీగ్స్ డాక్టర్స్కి, తర్వాత మిగతా వచ్చిన మాజీ ఎంపీ జెడ్పీటీసీ సార్స్కి, మిగతా అందరు వచ్చిన కౌన్సిలర్స్ వాళ్ళందరికీ కూడా స్వాగతం సార్. సో హాస్పిటల్కి కావాల్సిన ఏమేమైతే ఖర్చు పెట్టుకోవాలో ఎజెండాలో ప్రజెంట్ చర్చించుకుంటున్నాము సార్. తర్వాత మనకి ఇంకా తర్వాత ఇంకా హాస్పిటల్ ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ కావాలి, ఇంకా అభివృద్ధి చెందాలి అంటే మనకి కావాల్సినవి ఏమేమి కావాలి అనేది మన ఎమ్మెల్యే సార్కి మనం విన్నవించుకుంటున్నాము. సో సార్ కూడా మనకి దానికి అవన్నీ ప్రొవైడ్ చేయడానికి ఒప్పుకున్నారు. So thank you sir, thank you very much sir.
స్టాఫ్కి, మా నర్సింగ్ సూపరింటెండెంట్స్కి, మా మాజీ కౌన్సిలర్లకు, జెడ్పీటీసీ గారికి, నాయకులకు, కౌన్సిలర్ గారికి, ప్రెస్ మిత్రులకి అందరికీ నమస్కారం. ఇవాళ కోరుట్ల హాస్పిటల్లో హెచ్డిఎస్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే మొన్న కూడా అసెంబ్లీలో బడ్జెట్ సెషన్లో మన హాస్పిటల్ కావాల్సిన స్టాఫ్ గురించి ఆల్రెడీ మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లానే మంత్రి గారిని అల్ట్రాసౌండ్ మెషిన్ కూడా కావాలని చెప్పి రిక్వెస్ట్ చేశాము. ఎందుకంటే ఒకసారి అల్ట్రాసౌండ్ మెషిన్ వస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ డెలివరీస్ కూడా ఇంకా పెరుగుతాయి ఇప్పుడు. సో తప్పకుండా వారు ప్రామిస్ చేసినారు, స్టాఫ్ ఇస్తాము, ఇవన్నీ కూడా ప్రామిస్ చేసినారు. అట్లానే చిన్న చిన్న లోపాలు, ఇక్కడ కావాల్సిన చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉంటే హాస్పిటల్లో అవి కూడా ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాము. అవన్నీ కూడా అన్నీ కూడా అవైలబుల్ చేస్తాము. నేను కోరుట్ల పట్టణ ప్రజల్ని, కోరుట్ల మండల ప్రజల్ని, చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన కోరుట్ల హాస్పిటల్లో బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, బ్రహ్మాండమైన డాక్టర్లు ఉన్నారు, బ్రహ్మాండమైన టెస్టులు అవుతున్నాయి, ఇక్కడ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి మీకు రక్త పరీక్షలు. సో దయచేసి మీరు అందరూ కూడా ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా మా ప్రభుత్వ ఆసుపత్రికి రండి, బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. తప్పకుండా ఏమన్నా లోపాలు ఉంటే దాన్ని కూడా మేము కంపల్సరీ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి అన్నీ కూడా ఇక్కడున్న గ్యాప్స్ ఏమైనా ఉంటే దాన్ని అన్నీ కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. సో అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడికి రండి, దీన్ని మంచిగా స్పెషల్లీ నా చెప్పేది అంటే ప్రజలందరినీ కూడా మీకు జరగాల్సిన రెగ్యులర్ రక్త పరీక్షలు అన్నీ కూడా అప్పుడు ఆనాడే తెలంగాణ హబ్ అని చెప్పేసి కేసీఆర్ గారు మొదలుపెట్టినారు, అవన్నీ కూడా ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. మీరు దయచేసి మీరు వచ్చి ఇక్కడ రండి. ఈ సంవత్సరం నుండి మేము మొన్న చేసిన రిక్వెస్ట్ ప్రకారం గవర్నమెంట్ని బడ్జెట్లో కూడా ఈసారి మళ్ళీ కేసీఆర్ కిట్ని పేరు మార్చి మళ్ళీ పెడతా ఉన్నారు. సో మీరు డెలివరీలో కూడా ఇక్కడికే రండి, మీ అందరికి కూడా మంచి వసతి దొరుకుతుంది. మళ్ళీ ఆ కిట్లన్నీ కూడా మళ్ళీ పెడతా ఉన్నారు గవర్నమెంట్ కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి ఇక్కడే డెలివరీ అవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అందరూ దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్ని బ్రహ్మాండంగా వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.